నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ఒక లెక్కన చెప్పాలంటే భిక్ష ప్రసాదించినందుకు ఈరోజు రేవంత్ రెడ్డి గారేమో ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించాడు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వార్డ్ మెంబర్ కూడా ఎక్కువే ఒక లెక్కన చెప్పాలంటే. అటువంటిది విద్యార్థులు నిజంగానే ఆయనను ఏం చూశారో ఏందో కానీ ఆయన రాత్రి రాత్రికి కుర్చీ ఎక్కించారు. అయితే ఈయన రాగానే జియో ఫార్టీ సిక్స్ మీద నేను ఫోకస్ చేస్తా, వంద రోజుల్లోనే రెండు లక్షల ఉద్యోగాలు విద్యార్థుల నోటిఫికేషన్లు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు జూటా మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. అదే నిరుద్యోగులు గాంధీ భవన్కి వెళితే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి మరి తీసుకెళ్లిన పరిస్థితి. ఒకసారిగా ముచ్చటను చూసుకున్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రమ్మన్నారు, వస్తే అరెస్టు చేశారు. gandhi bhavan దగ్గర నిరుద్యోగుల అరెస్ట్, జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాలు నిరసన. అధికార పార్టీ వినతి పత్రం ఇచ్చేందుకు చలో గాంధీ భవన్కు పిలుపునిచ్చిన నిరుద్యోగులు, భారీగా మోహరించిన పోలీసులు, పలువురు నిరుద్యోగులు అరెస్ట్. ముట్టడికి కాదు సమస్యలు చెప్పడానికే వచ్చామని చెప్పినా వినిపించుకొని పోలీసులు. నిరుద్యోగుల భయంతో గాంధీ భవన్కు రాని కాంగ్రెస్ నేతలు. నిజంగానే వీళ్ళ గోసని, నిరుద్యోగుల గోసని ఈ కాంగ్రెస్ పార్టీ తరపున నేను మీకున్నా అనేటోడు ఎక్కడ లేడు. ఆడు కార్యకర్తే కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు. నిజానికి వాళ్ళు వినతి పత్రాన్ని ఇచ్చేటందుకు వాళ్ళు గాంధీ భవన్కి వెళ్ళారు. ఏదో దీక్ష చేయడానికో ధర్నా చేయడానికో కాంగ్రెస్ పార్టీ సబ్జెక్టున్న నాయకుల్ని పోయి నిలదీయాలని ఆడ పోలే, వినతి పత్రాన్ని అందజేయడానికి వెళ్ళిర్రు. రెండు లక్షల ఉద్యోగాలపైన వినతి పత్రాన్ని అందజేయడానికి పోతే వాళ్ళని ఏ విధంగా వాళ్ళు ఈడ్చుకెళ్తున్నారో గా తీరును ఒకసారి చూసుకోండి. చూడండి, అగో ఏ ఎత్తుకునే పోతున్నారు డైరెక్ట్గా.
అరే కొద్దిగా మిర్రర్ దింపురి, మాట్లాడే అవకాశం ఇస్తలేరుగా.
నిజానికి కాంగ్రెస్ పార్టీల పోలీసు వాళ్ళు మితిమీరి పోతున్నారు. ఒకటి చెప్పాలంటే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సీఎం పదవి కట్టబెట్టిందే ఈ నిరుద్యోగులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన జీవితకాలం తలకిందులు తపస్సు చేసినా కూడా ఆయనకు ముఖ్యమంత్రి పదవి దక్కకపోయేది. అట్లాంటిది రేవంత్ రెడ్డి మాదాకావళం తల్లి, భిక్ష తల్లి అనుకుని చేతులెత్తి రోడ్ల మీద సబ్జెక్ట్ లేని ముచ్చట్లు మాట్లాడితే విద్యార్థులు రేవంత్ రెడ్డి గారికి ఓటేస్తే సార్ గారు వంద రోజులు మర్పించి ఉద్యోగాలు అడుగునే నిరుద్యోగుల్ని నిర్దాక్షిణ్యంగా గుంజుకుపోయి మరి అరెస్టు చేపిస్తున్న పరిస్థితి ఈరోజు. నేనేమంటున్నా, ఏదో అదృష్టానికి ఏదో విద్యార్థుల సపోర్ట్కి నువ్వు ముఖ్యమంత్రి అయిన అంతే అంతే.
నీ మీ దగ్గర ఏదో సబ్జెక్ట్ ఉందని, మీరేదో కాళేశ్వరం కట్టారని, మీరు తెలంగాణ కోసం ఉద్యమాలు చేశారని, మీరు తెలంగాణ కోసం నిరాహార దీక్ష చేసి తావు నోట్లో తలబెట్టి మీరు తెలంగాణ తీసుకొచ్చారని, మీకు మినిమం సబ్జెక్ట్ ఉందని, మీకు తెలంగాణ పైన మినిమం అవగాహన ఉందని ఏదో నీకు ఓటేయాలా. ఆ రోజు కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతతోటి అక్కడ ఏ పార్టీ బలంగా లేకపోయేసరికి అంతో కొంత బజారు మాటలు మాట్లాడి నువ్వు ముఖ్యమంత్రి అయినావు తప్ప, ఓ లెక్కను చూసుకోవాలంటే ఈరోజు తెలంగాణలో చిన్న పిల్లోడు సైతం నిన్ను మీతో ఒక్క సెల్ఫీ దిగుతా సార్ అని అభిమానించే ఒక్కడు కూడా లేడు ఈ తెలంగాణలో. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు. అలాంటి నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళ కడుపులో విషయాన్ని నింపి మేను వస్తే రెండు లక్షల ఉద్యోగాలు వంద రోజుల్లో అని చెప్పినావు. నీ మీద ఎన్ని కేసులు పెట్టాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఒక లెక్కని చెప్పాలంటే ఒక మోసగాడివి. అట్లాంటి మోసగాని నీ మీద ఫోర్ ట్వంటీ కేసు ఫైల్ చేయాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ఎంతమంది నీ మీద కేసు ఫైల్ చేయొచ్చు, ఎంతమంది కేసు ఫైల్ చేయొచ్చు? ఈరోజు నీ చేతిలో అధికారం ఉందని, ఈరోజు నీ చేతిలో పోలీస్ శాఖ, హోమ్ మినిస్టర్ మొత్తం, ఈయన హోమ్ మినిస్టర్ పదవి కూడా ఈయన దగ్గరే, పోలీసులు నడిపించేదే ఈయన, అన్నీ ఈయన దగ్గర ఉన్నాయని నిరుద్యోగుల్ని ఇష్టానుసారంగా అరెస్టు చేపిస్తా ఉన్నాడు. ఈరోజు చేపిస్తావు, రేపు చేపిస్తావు, ఇంకో సంవత్సరం చేపిస్తావు, రెండు సంవత్సరాలు చేపిస్తావు, మూడో సంవత్సరం చేపిస్తావు, నాలుగో సంవత్సరాలు నీ పదవి ఎక్కడ ఉంటుందో తెలుసా? అసలు నువ్వు ఎక్కడ ఉంటావో తెలుసా? ప్రతిపక్ష హోదా కాదు కదా తెలంగాణ రాష్ట్రంలో తిరగాలి అంటే నువ్వు పర్సనల్గా కొందరు గన్మెన్లు పెట్టుకొని తిరుగుడు తప్ప నిన్ను తెలంగాణ రాష్ట్రంలో ఆషామాషిగా తిరగనియరు. ఎంత ఇబ్బంది పెడుతున్నావు నిరుద్యోగుల్ని, ఎంత ఇబ్బంది పెడుతున్నావు. మాటలు చెప్తానేమో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేసినాం, నోటిఫికేషన్ లేని అరవై అరవై వేల ఉద్యోగాలు ఇచ్చేసినాం, డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చేసినామని పొంతల లేని ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఒక విషయం మీద అవగాహన లేని ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు నిరుద్యోగుల గోసల్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఆ ఆ నిరుద్యోగి ఏం చేశాడు? gandhi bhavan కి వచ్చి ఒక రెండు లక్షల పైన వినతి పత్రాన్ని అందజేద్దామని వచ్చిర్రు. ఏదో gandhi bhavan ముట్టడించాలి, gandhi bhavan లో ఉన్న ఆ పెద్ద పెద్ద తెలివి ఉన్న నాయకుల్ని ప్రశ్నించాలని రాలే వాళ్ళు. అట్లాంటిది వాళ్ళని పట్టుకొని పోలీసు వాళ్ళు భుజాల మీద ఎత్తుకొని మరి తీసుకెళ్ళి లోపలికి వేస్తున్న పరిస్థితి ఈరోజు అవసరమా? ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఇదా ప్రజాపాలన అంటే? ఇదా విద్యార్థుల పరంగా నడుచుకునే భావన? ఇదా? ఇంకా నిరుద్యోగులకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు జాడ లేకుండా పోయింది కదా. వాళ్ళు రాత్రనక పగలనక ర్యాలీలు చేసి ఇబ్బంది పడి ఈరోజు నిన్ను ఎంచుకుంటే పనికిరానను తీసుకుపోయి కుర్చీలో కూర్చోబెట్టినట్టు అయింది మా పరిస్థితి అనుకుంటూ బాధపడుతున్నారు అదే నిరుద్యోగులు. ఈరోజు ఉద్యోగాలు లేక వాలాగమైతూ ఉన్నారు. ఈయనేమో ప్రతిసారి ఢిల్లీకి పోవడానికి బాధ్యత కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు. కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడంలో ఈయన వెనకాడుతూ ఉన్నాడు. అడిగిన వాళ్ళని అడిగినట్టు అరెస్ట్ చేసి జైల్లో తీసుకెళ్తున్న పరిస్థితి ఈరోజు. ఏ ఒక్కడు, ఏ ఎమ్మెల్సీ కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ కార్యకర్త అయినా కానీ ప్రశ్నించే గొంతుకలు కానీ ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఎవ్వరు కూడా నిలబట్లా. కాంగ్రెస్ వాళ్ళు దారుణమైపోయారు. కానీ రేవంత్ రెడ్డిని అహంకార పాలన, ఏదో నా చే నా చేతిలో పవర్ ఉంది, పదేళ్ళ పాటు కాదు కదా, ఈ డిసెంబర్ దాకా ఉండుడే నీకు ఎక్కువ, ఈ డిసెంబర్ దాకా నీకు డెడ్ లైన్, ఆ రోజు వరకు నీ పది ఊసిపోతుంది. మళ్ళీ కాంగ్రెస్లో వస్తాడో లేకుంటే బై ఎలక్షన్స్ వస్తాయో, లేకుంటే మీలాంటి అరాచక పాలన ఇదే నిరుద్యోగులు తన్ని తరుముతారు. అలాంటి పాలన వద్దని తన్ని తరుముతారు. అది మీరు చూస్తూనే ఉండండి.